హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు నేను మీకు వర్క్ బ్లౌజ్, ఒక వర్క్ బ్లౌజ్ ఎలా వర్క్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. సులభమైన పద్ధతిలో only గొలుసు కుట్టు పూస కుట్టుతో సింపుల్గా వర్క్ చేసుకోవచ్చండి. ఫస్ట్ నేను ఇలా బ్యాక్ పార్ట్ బ్లౌజ్ మార్క్ చేసుకున్నాను. నెక్ నెక్ మార్క్ చేసుకొని నేను గొలుసు కుట్టు వేస్తున్నాను. నేను మీకు ఒక ఆల్రెడీ ఒక ప్రీవియస్ క్లాస్లో గొలుసు కుట్టు ఎలా వేసుకోవాలో చెప్పానండి. సో అదే వేలో గొలుసు కుట్టు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ వర్క్లో ఎక్కువగా గొలుసు కుట్టు ఉంటుంది కాబట్టి నేను మీకు only ఒక గొలుసు కుట్టు చెప్పిన తర్వాత వెంటనే నేను మీకు వర్క్ అంటే బ్లౌజ్ పైన వర్క్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా అయితే గొలుసు కుట్టు వేసుకోవాలండి. ముడి ఎలా వేసుకోవాలి, గొలుసు కుట్టు ఎలా వేసుకోవాలని నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ క్లాస్లో చెప్పానండి. అందుకే నేను ఇలా చెప్తున్నాను ఇప్పుడు. only ఒక గొలుసు కుట్టు గురించి చెప్పి ఇలా నేను బ్లౌజ్ వర్క్ వేస్తున్నానని అనుకోవచ్చు. అనుకోకుండా ఈ ఆర్డర్ రావడం వల్ల ఇది only గొలుసు కుట్టు పూస కుట్టు మీద డిపెండ్ అయింది కాబట్టి నేను ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుందని చెప్పి ఇలా గొలుసు కుట్టు పూస కుట్టుతో సింపుల్గా వర్క్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను ఫస్ట్ ఇలా గొలుసు కుట్టు బ్యాక్ నెక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ నెక్కి వేసానండి. ఇప్పుడు డబల్ కుట్టు వేస్తున్నాను. అంటే గొలుసు కుట్టు పక్కన డబల్ కుట్టు వేసుకుంటున్నాను నేను. ఇలా బ్యాక్ నెక్ మొత్తం డబల్ కుట్టు వేసుకోవాలండి. only గొలుసు కుట్టు. నెక్ రౌండ్గా గీసాం కదా, నెక్ రౌండ్ చుట్టూ గొలుసు కుట్టు వేసుకోవాలి. ఇలా రౌండ్ వేసుకోవడం ఫినిష్ అయింది. ఇప్పుడు నేను పూస కుట్టు వేయడానికి ఇక్కడ పూసలు అయితే తీసుకున్నానండి. ఇక నీడిల్ కూడా నేను చేంజ్ చేశాను, మీరు అబ్జర్వ్ చేయండి. నీడిల్ నేను పూస కుట్టు వేయడానికి సపరేట్ నీడిల్ తీసుకున్నాను. ఇలా థ్రెడ్ హెల్ప్తోని నేను పూస కుట్టు వేస్తున్నాను. పూస కుట్టు వేయడం చాలా చాలా ఈజీ అండి. మనకి నీడిల్ పర్ఫెక్ట్గా ఉండాలి. సో ఇలా పూస కుట్టు కూడా వేయడం ఫినిష్ అయినాక ఇక్కడ చూడండి, థర్డ్ ఫోర్త్ రోలో నేను ఏం చేస్తున్నా అంటే వైట్ కలర్ ముత్యాలు ఉంటాయి కదా, వైట్ కలర్ పర్ల్స్ని ఇంకా గోల్డ్ కలర్ పూసలు రెండింటిని మిక్స్ చేసి నేను వన్ బై వన్ ఇలా కుట్టు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా కుట్టుకుంటున్నాను నేను. పూస కుట్టు తర్వాత నేను వైట్ కలర్ పూసలు ఇంకా గోల్డ్ కలర్ పూసలతో ఇంకో కుట్టు పూస కుట్టు వేసుకుంటున్నానండి.
ఇలా వన్ బై వన్ వేసుకోవాలి. చూసారు కదా, ఫినిషింగ్ ఇలా వచ్చింది పూస కుట్టు వేశాక. నెక్స్ట్ నేను పూసలతోనే ఇలా డిజైనింగ్ టైపు అంటే త్రీ వే ఆఫ్ పూసలు తీసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో నేను డిజైనింగ్ వేసుకుంటున్నాను. ఈ వర్క్లో ఎక్స్ట్రాగా యూస్ చేసేది ఏమీ లేదండి, ఓన్లీ పూస కుట్టు, గొలుసు కుట్టు మాత్రమే. మనకి ఏ వర్క్లో అయినా ఎక్కువగా అదే ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా మగ్గం వర్క్ వేసుకోవచ్చండి. మీరు ఒక్కసారి నేర్చుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నేను ఇలా రౌండ్గా పూసలు వేసేసాను ఒక షేపులో. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఈ మధ్యలో మనకి ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఆ ఖాళీ ప్లేస్లో నేను ఇలా ఒక రింగ్, రింగ్స్ అంటారు వీటిని, ఈ రింగ్ నేను కుట్టుకుంటున్నానండి. ఇలా రింగ్స్ మొత్తం కుట్టేసుకున్నాను చూడండి, కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను గమ్ సహాయంతో వీటి మధ్యలో స్టోన్ అనేది అతికిస్తున్నాను. ఇలా స్టోన్ చూస్తున్నారా, ఇలా నీడిల్ సహాయంతో నేను స్టోన్ అతికించుకుంటున్నాను గమ్ పెట్టేసుకొని. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం ఫినిష్ చేసుకున్నానండి. ఇంకా బూటస్ టైపు పూసలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్, మనం హ్యాండ్స్కి వేసుకోవాలి కదా, ఇలా హ్యాండ్ షేప్ తీసుకున్నాను నేను. ఫస్ట్ నేను ఇటు చూస్తున్నారా, లైనింగ్ ఉంది కదా, లైనింగ్ నేను ఇక్కడ ఎందుకు జాయిన్ చేసుకున్నానంటే హ్యాండ్స్ ఎడ్జ్ భాగం నుండి వేస్తాం కాబట్టి మనకి స్పేస్ సరిపోదు, అందుకే లైనింగ్ జాయింట్ చేసుకొని నేను రింగు పెట్టుకున్నానండి. ఇలా గొలుసు కుట్టు వేసుకున్నానా, గొలుసు కుట్టు వేసుకొని తర్వాత నేను స్టోన్ లేసు అతికించుకున్నానండి. ఈ స్టోన్ లేస్ తర్వాత నేను ఇలా చేస్తున్నా చూడండి, మీరు వైట్ మార్కర్తో నేను ఇలా మార్క్ చేసుకున్నాను కదా. ఇప్పుడు we mark చేసుకున్న గీతల పైన నేను అంటే మార్క్ చేసుకున్న రౌండ్స్ ఉన్నాయి కదా, రౌండ్స్ పైన నేను పూసలు కుట్టుకుంటున్నానండి. ఇలా పూసలు కుట్టుకుంటున్నాను. ఇలా టోటల్గా నేను కింది సైడు హ్యాండ్కి వర్క్ వేసుకున్నానండి. ఇంకా నేను ఇలా లైన్స్ కొట్టుకున్నాను చూసారా, ఈ లైన్స్కి మనకి గొలుసు కుట్టు వస్తుంది. ఈ లైన్స్ మనం పావు పావు ఇంచు గ్యాప్తో కొట్టుకోవచ్చండి. డిజైన్ బట్టి మనము తీసుకోవచ్చు. కస్టమర్ మనకి ఈ డిజైన్ చూస్ చేసుకున్నారు కాబట్టి నేను ఇలా పావించు పావించు గ్యాప్ వచ్చేలాగా లైన్స్ కొట్టుకున్నాను. ఇప్పుడు ఈ లైన్స్ పైన నేను గొలుసు కుట్టు వేసుకుంటున్నానండి. కింది వైపున పూస కుట్టు వేసాం కదా, ఇప్పుడు ఈ లైన్స్ పైన గొలుసు కుట్టు వేసుకుంటున్నాను. ఈ గొలుసు కుట్టు మధ్యలో ఒక్కొక్కటిగా ఇలా పూసలు అనేవి కుట్టుకుంటున్నానండి. లుక్ బాగా కనిపిస్తుంది. ఇంకా వర్క్ కూడా ఇలాగ ఉంది కాబట్టి నేను ఇలా పూసలు కుచ్చుకుంటున్నాను మధ్య మధ్యలో.
ఇలా కింది వరకు అంటే మనం మార్క్ చేసుకున్నాం కదా, మార్కింగ్ అనేది కరెక్ట్గా పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి మగ్గం వర్క్లో. ఇలా నేను అన్ని లైన్స్ వేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇలా లైన్స్ వేసుకొని హ్యాండ్ మొత్తం ఫినిష్ చేసుకున్నానండి. మధ్య మధ్యలో ఇలా పూసలు పెట్టుకున్నాను చూడండి. ఇలా లాస్ట్ ఫైనల్ లుక్ మాత్రం ఇలా వచ్చిందండి హ్యాండ్ది. చూస్తున్నారు కదా, చాలా చాలా సింపుల్గా గొలుసు కుట్టు ఇంకా పూస కుట్టుతో ఇలా హెవీ హ్యాండ్ మనము మగ్గం వర్క్ అనేది వేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ కూడా. చూస్తున్నారు కదా, final look hands two hands ఇలా వేసుకున్నాను నేను. అలాగే ఇది బ్యాక్ పార్ట్ చూస్తున్నారు కదా. నెక్స్ట్ అక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా నేను యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే వేసుకున్నామో అలాగే నేను ఫ్రంట్ పార్ట్ కూడా వేసుకున్నాను. ఇలా బ్లౌజ్ మొత్తం మనము వేసుకోవడం ఫినిష్ అయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని స్టిచ్ చేశానండి నేను. చూడండి, స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ లుక్ ఇలా వచ్చిందండి. చాలా హెవీగా కనిపిస్తుంది కదా, చాలా సింపుల్ వర్క్తో ఇలా హెవీ లుక్ కనిపిస్తుందండి. ఇలా డోరీస్ కూడా నేను కొంచెం మ్యాచ్ అయ్యేలాగా ఇలా కుట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you అండి, thank you so much.